మనల్ని స్టేజ్ పైకి పిలిచారండో. మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మెగా సేవ్ లక్కీ డ్రా వాళ్ళు మనల్ని ఇన్వైట్ చేశారండి. వాళ్ళు పెద్ద ప్రోగ్రామ్ ప్లాన్ చేశారు. అక్కడికే మనం ఇప్పుడు వెళ్తున్నాం. ఈవెంట్ స్టార్ట్ అయిందండో. సూర్య బల్లాని గారు మాట్లాడడం జరిగింది మెగా సేవ్ లక్కీ డ్రా గురించి, సీజన్ టూ గురించి కూడా అప్డేట్ ఇచ్చారు చివర్లో. ఈవెంట్ కి చాలా మంది సెలబ్రిటీస్ వచ్చారండి. జబర్దస్త్ టీం నుంచి కూడా అప్పారావు గారు వచ్చారు. నా వెనకాలనే ఉంటారు అప్పారావు గారు. కనిపిస్తున్నారా అప్పారావు గారు మీకు? డోన్ మీడియా అన్న వచ్చాడు, కర్నూలు వైటీ అన్న వచ్చాడు, అప్పారావు గారు కూడా వచ్చారు. ఆయనతో ఫోటో దిగాం మేము. సోనా అఫీషియల్ తనతో ఫోటో దిగానండి. తన వాయిస్ సూపర్ గా ఉంటుంది. కర్నూలు పిల్ల తనతో కూడా ఫోటో దిగానండి. తన డాన్స్ సూపర్. అమ్ము టాక్స్ గారితో కూడా ఫోటో దిగాను. తను చాలా బాగా మాట్లాడతారండి. సచిన్ రుద్రన్న మీతో కూడా ఫోటో దిగానన్నా. రియాజ్ గారు మన పక్కనే ఉన్నారు. Mega save lucky draw season two poster అక్కడే రిలీజ్ చేశారు పెద్దలందరూ. అమౌంట్ కట్టిన ప్రతి ఒక్కరికి గిఫ్ట్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. త్రీ థౌసండ్ వర్త్ గల గిఫ్ట్స్. ఇన్వైట్ చేసి స్టేజ్ పైకి పిలిచినందుకు thank you so much Surya Ballani గారు. ఈవెంట్ సక్సెస్ఫుల్ గా సక్సెస్ చేసి హార్లిక్స్ తాగి రిలాక్స్ అయ్యాం.